అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకమైన దేవాలయాన్ని చూపిస్తున్నాను. శ్రీ సింగారాల మల్లన్న దేవస్థానం. ఇది మనకు గజ్వేల్ టు దుబ్బాక రూట్లో మనకు వెంకట్రావుపేట దాటిన తర్వాత వస్తుంది. ఇది గుట్టల మధ్యలో ఉన్న దేవాలయం. దీని ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంక్రాంతి ముందర 4 రోజుల ముందర జరుపుకునే ఒక పెద్ద జాతర ఇక్కడ మల్లన్న స్వామి. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ వచ్చి జాతర జరుపుకుంటారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు మరియు బోనాలు ఈ గుడి యొక్క ప్రత్యేకత. ఇక్కడ ఎడ్ల బండ్ల ఊరేగింపు మరియు ట్రాక్టర్ల ఊరేగింపు చాలా ఘనంగా జరుపుకుంటారు. ఎందుకంటే మనకు సంక్రాంతి ముందర పంట చేతికి వస్తుంది. ప్రతి రైతుకు అవే ఆధారాలు కాబట్టి ఇక్కడ స్వామివారిని కొలుచుకుంటూ వాళ్ళు ఎంతో ఇష్టంగా ఊరేగింపు జరుపుకుంటారు. ఈ టెంపుల్ ఇంతకుముందే ఉన్న టెంపుల్, కాకపోతే ఈ మధ్య కొంచెం మరమ్మతులు చేసి దాన్ని ఇంకా కొద్దిగా మంచిగా డెవలప్ చేశారు. ఇంకా కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆలయం ఒక సంక్రాంతి సమయంలోనే కాకుండా ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ఇది అందరికి కూడా అందుబాటులోనే ఉంటుంది. ఇది మనకు చెప్పాలంటే దుబ్బాక నుంచి మనము గజ్వేల్ వెళ్ళే రూట్లో మిరుదొడ్డి దాటిన తర్వాత అల్వాల్ వస్తుంది కదా, అల్వాల్ నుంచి మనకు వెంకట్రావుపేట పోయే రూట్లో అల్వాల్ దాటిన 1.5 కిలోమీటర్ లోపలనే మనకు లెఫ్ట్ సైడ్లో ఈ టెంపుల్ అనేది కనిపిస్తుంది. మీరు ఎవరైనా కూడా ఈజీగా దర్శనం చేసుకోవచ్చు. రోడ్డు పై నుంచే మనకు టెంపుల్ కనిపిస్తుంది. ఇప్పుడు ఆలయం గురించి వారి మాటలు.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు రాజిరెడ్డి, చిల్వేరు రాజిరెడ్డి, జప్తిలింగాడపల్లి, మండల తోట, సిద్దిపేట జిల్లా.
జప్తిలింగారెడ్డిపల్లి. ఓకే, సిద్దిపేట జిల్లా. చెప్పన్నా టెంపుల్ గురించి.
ఇక్కడ టెంపుల్ అంటే బాగా ఫేమస్.
ఆ,
ఇక్కడ mallanna jathara అంటే సింగరేణి మల్లన్న అంటే బాగా ఫేమస్.
ఆ,
ఈ సంతానం కాని వాళ్ళకు సంతానం కలుగుట, బోలు పడిన వాళ్ళకు బోలు పడుట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ నీళ్లు గుండము ఎన్ని సంవత్సరాలు కరువైనా కానీ ఇక్కడ వాటరు గుండంలో ఉండుట.
ఆ, ఓకే.
ఇక్కడ దాదాపు అయినా మా తాతలు తండ్రుల నుంచి చిన్న ఉండే గుడి ఇక్కడ దాదాపు అయినా ఇప్పుడు 70-80 లక్షలు పెట్టి డెవలప్ చేసినాం.
ఆ. అంటే మీరే చేసిరా?
ఎన్ఆర్ఐ Funds వాళ్ళు ఇచ్చారు.
NRI funds. Okay.
వాళ్ళ దాతతో సహకారంతో మా మాజీ సర్పంచ్ మల్లారెడ్డి సహకారంతో, గ్రామ పెద్దలతోటి ఇంత
ఆ, అంటే ఇది ఎప్పుడెప్పుడు జరుపుకుంటారు జాతర?
ఇది ప్రతి ఏడాది సంక్రాంతి ముందు 4 రోజులు 3 రోజులు ముందు వస్తుంది జాతర.
4 రోజులు 3. ఓకే.
బ్రహ్మాండంగా ఉంటుంది జాతర.
ఎన్ని రోజులు చేస్తారు జాతర?
ఊళ్ళో ఒక 2 రోజులు ఉంటుంది, ఇక్కడ ఒక రోజు ఉంటుంది, ఊళ్ళో ఒక రోజు ఉంటుంది.
అంటే బోనాలు అవన్నీ తీస్తారా?
బోనాలు, పట్నాలు, గండ దీపాలు అన్నీ బాగానే ఉంటాయి.
ఓకే. అంటే ఇక్కడ అన్ని ఊర్ల వాళ్ళు వస్తారేమో జాతరకి.
అన్ని విలేజ్ వాళ్ళు వస్తారు. హైదరాబాద్, కామారెడ్డి, నిజామాబాద్కి వెళ్ళి కూడా వస్తారు.
ఓకే.
జాతర అనే ముఖ్యమప్పుడు కాదు, వేరే సండే రోజు కూడా వచ్చి మంచి బోనాలు తీసుకొని
అంటే ప్రతిరోజు ఓపెన్ ఉంటుందా గుడి?
ప్రతిరోజు ఇప్పటి నుంచి ఓపెన్ చేస్తున్నాం. ఇక ఇప్పుడు కొమరేని
ఆహా! ఇప్పుడు అంటే పునఃప్రతిష్ఠ ఏమంటారు
మల్లన్న లాగా ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాం.
ఓకే. మంచిది.
ఇక్కడ ఒక పంతుల్ని పెట్టి ఇక ఎప్పటికీ పంతుల్ని నిత్యంతం ఉండేటట్టు చేద్దామని అనుకుంటున్నాం.
ఓకే.
పంతులు కూడా ఎన్ఆర్ఐ ఫండ్స్ జీతం ఇచ్చి బాగా డెవలప్ చేద్దామని అనుకుంటున్నాం.
భక్తులైతే చాలా కనిపిస్తారు, బాగా వచ్చిర్రు.
భక్తులు ఈసారి మూడంతల రెట్టింపు ఉన్నారు. దేవుని డెవలప్ చేయాలనుకుంటున్నాము. ఎన్ఆర్ఐ ఫండ్స్ సహాయంతో, పెద్దల సహాయంతో మన విలేజెస్ ఆలయ కమిటీ ఉన్నది.
ఇప్పుడు ఆలయ కమిటీ ఉందా మీకు? కమిటీ ఉన్నదా?
ఆలయ కమిటీ సహకారంతో ఇప్పుడు ఇంతవరకు 60-70 లక్షలు పెట్టి డెవలప్ చేసినాము. వేరే వేరే మండల వాళ్ళు కూడా ఇచ్చారు దాతలు, అందరు ఉన్నట్టు అవుతుంది. వాళ్ళు దాతలు కూడా ముందుకు వస్తారు.
అంటే ఈ రోజుటి కంప్లీటా జాతర, ఇంకా ఉంటుందా?
జాతర ఉంటుంది, సండే సండే కూడా వచ్చి మళ్ళీ ఇదే రోజు, మళ్ళీ సంక్రాంతి ముందు 4 రోజుల ముందు వస్తుంది జాతర.
అంటే ఈ ప్రత్యేకం కదా. ఓకే.
ప్రతి సంవత్సరం సంక్రాంతి ముందు 4 రోజులు 5 రోజుల ముందు వస్తుంది జాతర.
ఓకే.
మంచి మనకు అనుకున్న కోరికలు అయితే చాలా తీరుతాయి.
అందరికి అనుకున్న కోరికలన్నీ తీరుస్తుంది.
అనుకున్న కోరికలు అంటే అనుకున్న పనులు చాలా మంది వస్తారు.
ఓకే.
ఇక్కడ జాతర కాకుండా ప్రతి ఆదివారం కూడా వస్తారు.
ఈ ఇప్పుడు ఎడ్ల బండ్ల ఈ జాతర అది ఉంది కదా, ఎడ్ల బండ్ల అంటే తీస్తారా ఊరేగింపు అదంతా?
ఎడ్ల బండ్లు తీస్తారు ప్రతి సంక్రాంతి ముందు. ఇదే ఆదివారం ఎడ్ల బండ్లు కడతారు. జాతర బ్రహ్మాండంగా ట్రాక్టర్లు ఇట్లా
ట్రాక్టర్లు ఇట్లా తీస్తారు కదా అన్ని. ఎందుకు అట్లా అంటే తీయడం దానివల్ల ఏంటిది?
దాని వలన ఆచారం అన్నట్టు బండ్లు కట్టుడు ఎప్పుడు ఆచారం అన్నట్టు, ఆచారం పోనిస్తలేరు అన్నట్టు.
అంటే ఎప్పటికి తీస్తారా? ప్రతిసారి.
ప్రతిసారి ప్రతిసారి ఆచారం పోనిస్తలేరు.
ఓకే. మంచిగా ఉంది, మంచి సాంప్రదాయాన్ని మెయింటైన్ చేస్తారు అందరూ.
ఇంకా మంచి మెయింటెనెన్స్ చేస్తున్నాం. ముందుకు వచ్చి దాతల సహకారంతో, మా కమిటీ తోటి, మాజీ సర్పంచ్ మల్లారెడ్డి, రాజిరెడ్డి తోటి, లక్ష్మణ్ సార్ అంతా దాదా
ఓకే అన్న. ఓకే అన్న.
ఇంకా చాలా బాగా చేయాలనుకుంటున్నాం. వచ్చే సంవత్సరం వరకు
అదే అదే వచ్చే సంవత్సరం వరకు ఇంకా బాగా అవుతుంది అనుకుంటా.
ఇంకా రెట్టింపు చేయాలనుకుంటున్నాం.
ఇప్పటికి కూడా బాగా చేసిర్రు మీరు అందరూ.
చూడండి ఇప్పుడు మన సింగారాల మల్లన్న స్వామిని ఎంత అందంగా ఉన్నాడో, చాలా బాగా ఉన్నాడు. ఇప్పుడు పంతులు గారి మాటలు కూడా విందాం.
చెప్పండి పంతులు గారు, గుడి ప్రత్యేకత ఏముంది?
స్వామివారి గుడి వెనకాల గుండం ఉంది. ఆ గుండంలో ఎల్లవేళలా నీళ్లుంటాయి.
ఆ!
ఎక్కడ బోర్లు, ఇక్కడ దాదాపు చుట్టుపక్కల 1 కిలోమీటర్ దూరం నుండి ఎక్కడ కూడా బోర్లు లేవు.
హ్మ్.
ఆ బావి ఊరుతుంది.
హ్మ్.
దాదాపు ఒక 10 ఫీట్ల 15 ఫీట్ల లోపులనే ఉంటుంది. స్వామివారి మహిమ ఏదనుకుంటుంది ఎల్లవేళలా నీకు కంపల్సరీ జరుగుతుంది.
హ్మ్. ఓకే.
స్వామివారిని ఏది కోరుకున్నా 100% జరుగుతుంది. కాబట్టి స్వామివారికి దర్శనానికి ఎంతో మంది వేల సంఖ్యలో స్వామివారి దర్శనానికి వస్తారు.
భక్తులు. ఓకే. ఎప్పుడు ప్రతి ఇయర్ జరుపుకుంటారా?
ప్రతి ఇయర్ సంక్రాంతి ముందు ఆదివారం రోజు, ఏ డేట్ అయినా కానీ డేట్తో సంబంధం లేదు, సంక్రాంతి ముందు ఆదివారం రోజు ఈ కార్యక్రమం జాతర జరుగుతుంది.
ఓకే.
సింగరల్ల మల్లన్న స్వామి జాతర జనవరి సంక్రాంతి ముందు ఆదివారం.
జనవరి నెలలో ప్రతి నెల. ఓకే.
ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు ఎక్కడెక్కడి నుంచో. అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటారు ఈ జాతరని. మనము గుండం అని చెప్పారు కదా, అది కొంచెం మిస్ అయింది. ఎందుకంటే కొద్దిగా చీకటి అయిపోయింది తీద్దామంటే వీడియో, అందుకని తీయలేకపోయాం. మళ్ళీ ఒకసారి మనం తీసి మన ఛానల్లో పెడదాము. ఆ గుండం వీడియో కూడా మీకు చూపిస్తాను, అది గుండం ఏంటిది అవన్నీ కూడా. చూడండి, ఇప్పుడు ట్రాక్టర్ల ఊరేగింపు అయితే వెళ్తుంది. చూడండి, ఇక్కడ పిల్లలు పెద్దలు ఎంత సంతోషంగా జాతరలో సంబరాలు చేసుకుంటున్నారో. అందరికి కూడా ఎంతో ఇష్టంగా జరుపుకుంటున్నారు. చూశారు కదా, ఈరోజు మనం సింగారాల మల్లన్న గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నాకు కూడా ఈ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నేము Devulle Na Prapancham. Thank you.